హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు రెసిపీ అయితే చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. దొండకాయలతో వంట అంటేనే చాలామంది చిరాకు పడతారు, కొయ్యడానికి ఇబ్బందిగా ఉంటుంది. వర్కింగ్ ఉమెన్స్కైనా రెండు మూడు వంటలు చేయాలి అని అనిపించినప్పుడు దొండకాయలతో ఇలా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. దొండకాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేయకుండా, ఆడవాళ్ళకు శ్రమ లేకుండా, చేతులు నొప్పులు లేకుండా చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ ఇది. ముందుగా దొండకాయలను పావు గంట సేపు నీళ్ళలో నానబెట్టుకొని కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ వేడి చేసి అందులో అర డజను ఎండుమిర్చిలను వేసుకొని వాసన వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద వెల్లుల్లిపాయ తీసుకొని నిలువుగా ముక్కలు కట్ చేసుకొని వేడెక్కిన ప్యాన్లో నాలుగు చెంచాల నూనె వేసుకొని ఈ ఉల్లిపాయలను మగ్గబెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయలు మగ్గపెట్టడానికి ముప్పై సెకండ్ల నుంచి ఒక నిమిషం పాటు సమయం పడుతుంది. అలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్లో ముందుగా వేయించుకున్న ఎండుమిర్చిని వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఎండుమిర్చి మిశ్రమంలో పావు కప్పు దోస గింజలు, పావు కప్పు పల్లీలు, అలాగే నానబెట్టుకున్న కురిడి కొబ్బరి ముక్కలు పావు కప్పు వేసుకొని రెండు చెంచాలు అల్లం ముక్కలు, వెల్లుల్లి ఎనిమిది రెబ్బలు, ఒక చెంచా జీలకర్ర, మగ్గపెట్టుకున్న ఉల్లి తరుగు, ఇలా వీటన్నిటిని వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న దొండకాయలను నిలువుగా నేను చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. దొండకాయ పూర్తిగా విడదీయకుండా ఇలా గుత్తులాగా కట్ చేసుకోవాలి. ప్లస్ ఆకారంలో నాటు పెట్టుకుంటే సరిపోతుంది. దొండకాయ చివరి వరకు కట్ చేయకూడదు. మూడు వంతుల దొండకాయను ప్లస్ ఆకారంలో నిలువుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఎక్కువ శ్రమ లేకుండా, ఎక్కువగా కట్ చేయకుండా, చేతులు నొప్పి రాకుండా ఉంటాయి. ఈసారి ఈ పద్ధతి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ప్యాన్ స్టవ్ పై పెట్టుకొని అరకప్పు నూనెను వేసుకొని దొండకాయలు వేసిన తర్వాత అర చెంచా ఉప్పును వేసి కలుపుకోవాలి. బాగా కలిపి మూత పెట్టుకొని రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఒకసారి మూత తీసి బాగా కలుపుకొని మరొకసారి మూత పెట్టుకొని మరొక నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఇలా దొండకాయలను మొత్తం మూడు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన దొండకాయలను పక్కన పెట్టుకొని వేరొక పాత్ర స్టవ్ పై పెట్టుకోవాలి. ఈ పాత్ర వేడెక్కిన తర్వాత అరకప్పు నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా ముద్దను ఈ నూనెలో వేసుకోవాలి. ఈ మసాలా ముద్ద వేసిన తర్వాత సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి చీలికలు ఎనిమిది, ఒక చెంచా మెత్తని ఉప్పు, ఒక చెంచా కూరకారం, అలాగే ముందుగా మగ్గపెట్టుకున్న దొండకాయలను వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి.
కలిపేటప్పుడు దొండకాయలు విడిపోకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరొక చెంచా మెత్తని ఉప్పు వేసుకొని రెండు రెబ్బల కరివేపాకును వేసుకొని ఒకసారి నెమ్మదిగా కలుపుకొని మూత పెట్టుకొని రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ గ్రేవీ కర్రీలో నూనె అనేది ఎక్కువగానే పడుతుంది. కరివేపాకు ముందుగా నూనెలో వేయించకుండా ఇలా వేస్తే మంచి స్మెల్ అనేది ఈ కూరకు పడుతుంది. ఒకసారి ట్రై చేయండి ఈ టిప్ తెలియకపోతే. రెండు నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసుకొని మరొకసారి బాగా కలుపుకొని మరొక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ముసలి వాళ్ళకైనా ఈ రెసిపీ చాలా చాలా హెల్దీ. ఎందుకంటే ఇందులో దోసపప్పు, పల్లీలు, అలాగే కురిడి కొబ్బరి వేసాం కాబట్టి ఫుల్ ప్రోటీన్ అందుతుంది తిన్నవారికి. ఇలా చివరగా మనం వేసిన నూనె పైకి తేలుతూ అట్రాక్టివ్గా కనిపిస్తే మన కర్రీ రెడీ అయిపోయినట్లే. దొండకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయడానికి ఎంతో శ్రమ పడాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఇలాంటి గ్రేవీ కర్రీ చేయండి, చాలా చాలా సింపుల్. ఈ కర్రీ అన్నంలో కన్నా దోశల్లోకి, చపాతీలోకి, రోటీలోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కమెంట్ ద్వారా తెలియచేయండి.